చాలా మంది పురుషులు ఫేస్ అవుతున్నది ఈ రోజుల్లో పురుషాంగం గట్టిగా అవ్వకపోవడం, అయినా తొందరగా శీఘ్రస్ఖలనం అవ్వడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ తో చాలా మంది పురుషులు డిప్రెస్డ్ గా ఉంటున్నారు. టెస్టోస్టిరోన్ లెవెల్స్ తగ్గడం వల్ల ఇలాంటి ప్రాబ్లం వస్తుంది. ఎందుకు టెస్టోస్టిరోన్ లెవెల్ తగ్గుతుంది అంటే ఒబిసిటీ అనేది ముఖ్యమైన కారణం. ఉబకాయం, వెయిట్ ఎక్కువగా పెరిగిపోవడం అంటే మనం ఈ మధ్యలో సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువగా అయిపోయింది, కూర్చొని పనిచేసే పనులు ఎక్కువగా అయిపోయాయి కాబట్టి ఊరికే కూర్చొని ఉండడం వల్ల ఫ్యాట్ జమ అవుతుంది. పొట్టలో కానీ అన్ని చోట్లలో ఫ్యాట్ జమ అవడం వల్ల ఈ ఫ్యాట్ అనేది ఈస్ట్రోజన్ గా కన్వర్ట్ అవుతుంది. ఎప్పుడైతే ఈస్ట్రోజన్ లెవెల్స్ బాడీలో పెరుగుతాయో టెస్టోస్టిరోన్ లెవెల్స్ తగ్గుతాయి. స్మోకింగ్ చేసే వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది. పొల్యూషన్ ఎక్కువగా అవడం వల్ల ఇందులో ఉన్న కెమికల్స్ ఇవన్నీ ఈ టెస్టోస్టిరోన్ లెవెల్స్ తగ్గియడానికి ముఖ్యమైన కారణం. ప్లాస్టిక్ వాడకం వల్ల కూడా ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతుంది. సో మనం నార్మల్గా తింటున్నా, ఇడ్లీ తిన్నా, ఏం తిన్నా కానీ ప్లాస్టిక్ ఎక్కువగా వాడుతున్నాం. నార్మల్గా టిఫిన్స్ కానీ మీల్స్ చేసినా కూడా ఆ కవర్స్ కానీ వాటికి వాడే మెటీరియల్ కానీ ప్లాస్టిక్ ఎక్కువగా యూస్ చేస్తున్నాం. ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కూడా ఎక్కువ అయ్యాయి కాబట్టి ఇది ముఖ్యంగా టెస్టోస్టిరోన్ లెవెల్స్ని అందులో ఉన్న కెమికల్స్ ఎండోక్రైన్ డిస్రప్టర్స్గా మారుతున్నాయి. ఫుడ్ వచ్చేసి విపరీతమైన ప్యాకేజ్డ్ ఫుడ్స్, ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎక్కువగా అయిపోయాయి. సో ఈ బయట గోలిచ్చినవి, ఆయిల్ ఎలాంటివి వాడతారో తెలీదు, అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. వీటి వల్ల ఫ్యాట్ ఎక్కువగా అయిపోతుంది, మళ్ళీ అది ఈస్ట్రోజన్గా కన్వర్ట్ అవుతుంది. సో మనం తినే ఆహారం కూడా చాలా ఇంపార్టెంట్. ఈ సమస్యకి నేను ఒక ప్రోడక్ట్ అడ్వైస్ చేస్తున్నాను, ప్యూరిఫైడ్ శిలాజిత్. ఈ సమస్యకి పరిష్కారం అని ఆల్రెడీ రీసెర్చ్లలో చెప్పబడింది. బట్ దీంట్లో డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి. నేను అడ్వైస్ చేస్తున్న బ్రాండ్ బీ బెటర్ వారి శిలాజిత్. బీ బెటర్ వారు ఎందుకు అంటే ఆల్రెడీ వీరివి కొన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఈ ప్రోడక్ట్స్ అన్నీ ట్రెడిషనల్ ఆయుర్వేదిక్ మెథడ్స్తో చేయబడినాయి. సో ఇది కూడా డెఫినెట్లీ ప్యూరిఫైడ్ బెస్ట్ ప్రోడక్ట్ ఉంటుంది. ఇందులో 60 క్యాప్సూల్స్ ఉంటాయి. డైలీ 2 క్యాప్సూల్స్ వేసుకోవచ్చు, ఆఫ్టర్నూన్ నైట్. సో ఇది 1 మంత్ వాడితే డెఫినెట్లీ మీకు చేంజ్ ఉంటుంది. ఈ శిలాజిత్ అనేది ఓన్లీ ఈ సమస్యకే కాదు, మేల్ ఇమ్యూనిటీని పెంచుతుంది, బాడీ స్ట్రెంగ్తన్ చేస్తుంది, ఫిట్గా ఉంచేలాగా హెల్ప్ అవుతుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది. ఈ శిలాజిత్ సూపర్ పవర్ లాగా యాక్ట్ చేస్తుంది మేల్ ఫర్టిలిటీకి. సో ఇది డెఫినెట్లీ మీరు వాడొచ్చు, మంచి ప్రోడక్ట్ బీ బెటర్ వారి శిలాజిత్. ఎందుకంటే ఆల్రెడీ యూస్ చేసిన వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చాయి.
శిలాజిత్ అనే మందు ఒక్క 10 రోజులకు ఆల్ కోర్స్ కంప్లీట్ గా సగం శక్తిని పెంచినాయి నాకు.
బీబీటర్ అశ్వగంధ KSM 66 ఈ టాబ్లెట్స్ వాడిన తర్వాత చాలా మంచి రిజల్ట్స్ వచ్చింది.
నేను 1 ఇయర్ గా పైల్స్ తో చాలా బాధపడ్డాను. బీ బెటర్ వారి మెడిసిన్ సూపర్, చాలా బాగా పనిచేస్తుంది.
బీ బెటర్ వారిది ఆయుర్వేదం మందు చాలా బాగుంది.
నేను 2 బాక్సులు వాడితేనే నాకు పూర్తిగా తగ్గిపోయింది. చాలా మంచిది, ఎక్కువ రేటు కానీ లేదు.
బ్యాక్ పెయిన్ కూడా బాగా రిలీఫ్ ఇచ్చింది. దీనివల్ల నో సైడ్ ఎఫెక్ట్స్, బెటర్, చాలా బాగుంది.
మీరు కూడా ఎవరైనా బ్యాక్ పెయిన్ నుంచి బాధపడే వాళ్ళు ఉంటే బీ బెటర్ వారి స్పైన్ ఊర్జా అనే మెడిసిన్ వాడండి.
బీ బెటర్ స్పైన్ గురించి వాడేవి పూర్తిగా నొప్పులు తగ్గిపోయి
బ్రహ్మాండంగా వాడచ్చు, మంచి రిజల్ట్స్ ఉంది, బాగుంది. ఇది వాడినప్పటి నుంచి నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఎవరైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, అసిడిటీ, కడుపు ఉబ్బరము, అలాగే డైజెషన్, ఇండైజెషన్ ఏదైనా నొప్పులు ఉన్నా కూడా మీరు దయచేసి ఇప్పుడే మీరు ఆర్డర్ చేసుకోండి, ఈ టాబ్లెట్స్ వాడండి, మంచి రిజల్ట్స్ వస్తారు.
సయాటికా నొప్పి పూర్తిగా తగ్గిపోయింది.
మగవారికి నరాల బలహీనతలకు ఎక్సలెంట్ గా పనిచేసినాయి పవర్ఫుల్ టాబ్లెట్.
పీసీఓడి సమస్యకి ఆ సమస్య అంతా విని శతావరి అని చెప్పి నాకు
రెండు బాటిల్స్ వాడేపాటికి ముక్కాలు భాగం పెయిన్ పోయింది. బాడీ ఏదో కొత్త మార్పు వచ్చింది ఎముకల్లో అంత బాడీలో మొత్తం.
ఇప్పుడు నాకు పూర్తిగా నయమైంది.
బీ బెటర్ వాళ్ళది ఒక యాడ్ చూశాను.
ఈ బీ బెటర్ వారి అశ్వగంధను వాడుతున్నాను ఇప్పుడు. ఇప్పటి వరకు తగ్గింది, బాగానే అనిపిస్తుంది. దీంతో సైడ్ ఎఫెక్ట్ ఏం లేదు.
నెల రోజులకే ఆమె ఉపశమనం అయింది, బాగా చాలా సంతోషం.
బీ బెటర్ డయాబెటిక్ టాబ్లెట్ తెప్పించుకున్నాను. 6 నెలలు నేను వాడి ఉన్నాను. నాకు మంచి రిజల్ట్ వచ్చింది.
గ్యాస్ సమస్య అనేది అసలు పూర్తిగా కంట్రోల్లోకి వచ్చేసింది.
బెటర్ వారి జాయింట్ సపోర్ట్ ఆర్డర్ చేసి తీసుకున్నాను. 1.5 నెలలోనే నాకు కాళ్ళ బాగా పూర్తిగా నయమైపోయింది.
నమ్మకంగా అందరూ యూజ్ చేయవచ్చు.
డయాబెటీస్ మందులు వాడితే షుగర్ కొద్దిగా కంట్రోల్ వచ్చింది.
ట్రబుల్ నుంచి విముక్తి పొందాను, చాలా హ్యాపీగా ఉంది.
బీ బెటర్ వాళ్ళది చాలా బాగుంది sir.
Be better is a better.
Be better diabetic medicines కి చాలా thanks చెప్తున్నానండి.
అయ్యప్ప స్వామి పాదయాత్ర ప్రారంభించాను. నాకు నొప్పులు లేవు, ఏం లేవు, చాలా బాగుంది.
బాగా పనిచేసిందండి ఇది.